ఆడంగ వెదవులు అంట మరి ఎంతమంది పోటు కాళ్ళని చూసిందో పోలీస్ అందరినీ ఎట్లంటే అటు మాట్లాడుతుంది ఏం ఎంత అంటే మామూలుగా దేశాలు అంతా తిరుగుతుంది కదా చూసిండచ్చు మొఘోల్ని ఏపీలో మొగోళ్ళు లేరా ఆడంగులు అని అంట అనుభవం నా పార్టీలో మస్తుగా మొఘోళ్ళు ఉండారు పోలీసులు మస్తుగా మొఘోళ్ళు ఉండారు నీకు రా కమాన్ రండి చూపించండి అప్పుడు నేను సర్టిఫికేట్ ఇస్తాయి దేనికి సర్టిఫికేట్ ఇస్తావు దేనికి సర్టిఫికేట్ ఇస్తావు చెప్పి సావు పది మందిలో మాట్లాడదు ను ఆడదానివి ఎలా మాట్లాడాలో నీకు మీ అమ్మ నానెట్ట నేర్పించి సావాలా కనీసం మీ అన్న వాళ్ళన్నా నేర్పించాలా ఎట్ట మాట్లాడాలి ఎంత ఉండగా మాట్లాడాలి ఏ రమ్మంటావు మొగతనం లేదంటావు ఆడవంగ ఏంది వాళ్ళు వచ్చి కూడా వాళ్ళ మొగతనాన్ని నిరూపించుకోవాలా నువ్వు రెడీనా చెప్పు నువ్వు రెడీ అయితే కమాన్ అన్నావు కదా వాళ్ళు కూడా రెడీ చేస్తాం బుద్ధి ఉండాలి మాజీ మంత్రి మళ్ళీ ఈవిడ ఈవిడ సిగ్గు శరమన్నా ఉందా ఒక మంత్రి స్థానంలో ఉండే మహిళ మాట్లాడాల్సిన మాటలు అవి మాజీ మంత్రి పేరు ఊరికి పెట్టుకుని నీలాంటి ఆడవాళ్ళు నిజంగా పార్టీకి చీడబురువులు నిజంగా మీ పార్టీలో సగం నాశనం అయిపోయి సగం ఓడిపోవడానికి కారణం నువ్వే మెయిన్ ఐరన్ లెగ్ ఆ టంగ్ కూడా ఐరన్ టంగ్ నువ్వు ఇట్లాగే చేస్తే మాత్రం నిన్ను నగ్గరికి వచ్చి కొడతా నేనే నీ దిక్కున్న చోట చెప్పుకో